అందరికీ వందనాలండి. Praise the lord. ప్రియమైన స్నేహితులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే బైబిల్లో ఎంతో ప్రఖ్యాతిని పొందినటువంటి అంజూరపు చెట్టు మనం చూస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో. అంజూరపు చెట్టుని ఈరోజు నేను చూడటం జరిగింది. అంతేకాదు, అంజూరపు ఫలాన్ని ప్రథమ ఫలముగా మా సంఘ బిడ్డలు నాకు దేవాలయానికి ఈ యొక్క ఆదివారపు ఆరాధనలో తీసుకురావడం జరిగింది. చాలా ఆశ్చర్యపోయానండి, చాలా సంతోషించాను. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ భూమిలో, దేవుడు తిరిగినటువంటి ఆ భూమిలో పుట్టినటువంటి ఆ మొక్క, ఆ చెట్టు జీవితంలో మనం చూడగలమా అని చాలా సందర్భాల్లో అనుకునేవాడిని. కానీ దేవుడు నాకు ఇచ్చినటువంటి భాగ్యం, దేవుడు నాకు ఇచ్చినటువంటి ధన్యత, ఆ చెట్టుని ఈరోజు నేను చూసేటువంటి కృపను దేవుడు నాకు ఇచ్చాడు. చాలా సంతోషించాను ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ చెట్టును చూసినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి ఆ మాటలు, మా సంఘ బిడ్డలు మరి ఆ చెట్టుని జాగ్రత్తగా పెంచారండి. విచిత్రం ఏంటంటే ఈ అంజూరపు ఫలాలు కాసినప్పుడు ఒక రెండు రకాల పక్షులు, ఆ పక్షుల్ని వీళ్ళు ఎప్పుడూ కూడా ఈ ప్రాంతంలో చూసుండ్రంట. ఆ రెండు రకాల పక్షులు ఆ చెట్టు మీదే వాలి ఆ అంజూరపు చె ఆ ఫలాన్నే తింటూ ఉన్నాయంట. వాళ్ళ పెరట్లో చాలా చె చాలా రకాల చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, ఇంకా రకరకాల పళ్ళనిచ్చే చెట్లు ఉన్నాయి వాళ్ళ ఇంటి ముందు తోటలో. కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు, కానీ అంజూరపు ఫలం ముగ్గే సమయానికి, పండే సమయానికి ఆ రెండు రకాల పక్షులు వచ్చి చక్కగా చాలా అందంగా ఉన్నాయంట ఆ పక్షులు. మరి అవి ఏ దేశం నుంచి వస్తున్నాయో కానీ దేవుని కృపను బట్టి వచ్చి ఆ ఫలాన్ని తిని అవి వెళ్తున్నాయి అంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళ సాక్ష్యాన్ని చెప్పినప్పుడు నేను చాలా చాలా సంతోషించాను. మరి ఆ పండుని, ఆ అంజూరపు ఫలాన్ని ఈరోజు మరి నేను చూడడము, ఇంటికి తీసుకురావడం జరిగింది. ప్రార్థన చేసుకుని ఆ ఫలాన్ని మా కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించాలని దేవుని చేత మరి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఆనందాన్ని మీతో పంచుకుంటున్నాం. ఒకసారి నెక్స్ట్ వీడియోలో ఆ చెట్టుని కూడా మీకు చూపిస్తాను, అదేవిధంగా ఆ ఫలాన్ని కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో చూసినప్పుడు అందరూ కూడా మరి దయచేసి ఆమేనని కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ చెట్టును చూసే ధన్యత ఈరోజు దేవుడు మనకిస్తున్నాడు. కాబట్టి గాడ్ బ్లెస్ you. మీరు కూడా దేవుడు మిమ్మల్ని కూడా దీవించాలని, ఆశీర్వదించాలని నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. ఇదిగోండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇగో అంజూరపు ఫలం చూడండి. అంజూరపు ఫలం ఈ పైన ఆ పైన ఉన్నటువంటి ఈ భాగాన్ని తీసి లోపల ఉన్నటువంటి ఆ ఫలాన్ని తినాలంట.
మరి ప్రథమ ఫలంగా అంజూరపు ఫలాన్ని దేవుడు నా చేతికి ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మరి నా బిడ్డలు, నా భార్య, నా కుటుంబ సభ్యులు ఈ ఫలాన్ని ఈరోజు మేము స్వీకరించబోతున్నాం. ఈ యొక్క వీడియోనంతా కలిపి మరలా మీకు షేర్ చేస్తాను. సాధ్యమైతే అందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ఈ అంజూరపు ఫలాన్ని అందరికీ చూపించండి, చెట్టును అందరికీ చూపించండి. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశం వెళ్ళి ఆ చెట్టును చూసే భాగ్యం మనకు లేకపోవచ్చు, కానీ దేవుడు ఒక అదృష్టంగా ఆ చెట్టుని కనులారా చూసే భాగ్యాన్ని మనకిస్తూ ఉన్నాడు. దయచేసి అందరూ కూడా సంతోషంతో దేవుణ్ణి స్తుతించుకుంటూ ఈ వీడియోని చూసి అందరూ కూడా షేర్ చేయండి, మరి లైక్ చేయండి. మీకు ఇష్టమైతే ఖచ్చితంగా ఆమేన్ అని కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
అయిపోయింది.
ప్రార్థించారు.